ఇప్పుడు మీరు ఇక్కడ 59 రోజులు అవుతుందన్నమాట. అన్ని మిగతా పేపర్ మీడియా వాళ్ళందరూ వస్తున్నారు. మిమ్మల్ని రావద్దని చెప్పి ఇక్కడ ఏమన్నా సెక్షన్లు ఏమన్నా లాగు చేశారా? లేదుగా. మీరు నిజాయితీగా రండి, ఇక్కడ ఏం జరుగుతుందో అది చూపించండి. అంతేగాని అదేమీ లేకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు రాసుకోవటం. మాకు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలే కాకుండా యావత్ భారతదేశం మొత్తం ఈ ముఖ్యమంత్రిని చూసి, ఈ మూడు రాజధానుల విజయాన్ని చూసి నవ్వుకుంటుందన్నమాట. మేము ఒకప్పుడు బయటికి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పుట్టాంరా, మా రాష్ట్రం ఇంత డెవలప్మెంట్ అయింది, మీ రాష్ట్రాలు ఏంద్రా బాబు నాయన ఎట్టుండే అని చెప్పని అనుకునేవాళ్ళు అనమాట. కానీ ఈరోజు ఆ రాష్ట్ర ప్రజలు మమ్మల్ని చూసి నవ్వుతున్నారు. ఏంద్రా మీ రాష్ట్రంలో ఏ విధంగా జరుగుతుంది, ఇలాంటి ముఖ్యమంత్రిని మీరు ఎన్నుకున్నారా బాబు అని అంటుంటే సిగ్గుచేటుగా మేము తలదించుకోవాల్సి వస్తుందన్నమాట. విద్యార్థులారా, గవర్నమెంట్ ఎంప్లాయీస్ విద్యార్థులరా, మీరు అనుకుంటున్నారు మీ భవిష్యత్తు పాడైద్ది అని చెప్పి. మీరు లోపల కూర్చున్నా మీ భవిష్యత్తు పాడైద్ది, బయటకు వచ్చినా మీ భవిష్యత్తు పాడైద్ది అని మీరు అనుకుంటున్నారు. బయటకు వచ్చినంత మాత్రాన భవిష్యత్తు పాడవటం అనేది లేదు. ఎన్నో ఉద్యమాలకి విద్యార్థులు నాంది పలికిన రోజులు ఉన్నాయి. నిన్న మన రాజధాని అమరావతి కోసం ఓయూ యూనివర్సిటీ నుంచి, హైదరాబాద్ నుంచి, తెలంగాణ రాష్ట్రం నుంచి విద్యార్థులు వచ్చి మనకి సంఘీభావం తెలిపారు. కానీ మీరు బయటికి రావట్లేదు. ఎవరికి భయపడుతున్నారు? ఎవరికి భయపడాల్సిన పని లేదు. ఒక్కళ్ళు వస్తే శిక్షిస్తారు, ఇద్దరు వస్తే శిక్షిస్తారు, ఒకళ్ళనైతే చంపగలుగుతారు, ఇద్దరినైతే చంపగలుగుతారు. చిన్నప్పుడు మన స్కూల్లో చదువుకునేటప్పుడు ఐకమత్యమే మహాబలం, ఏకం కండి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. ఈరోజు ఈ రాజధాని రైతుల ప్రాబ్లం అని కాదనమాట, వీళ్ళ ఇబ్బందులనే కాదనమాట. ఒకరోజు 2014లో ముఖ్యమంత్రి బస్సులో కూర్చొని పాలన చేస్తుంటే ఈ భవిష్యత్తు ఏంద్ర నాయన, ఈ పరిస్థితి ఏంది, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈ విధమైన ఇబ్బందులు రావాలా, అందుకని చెప్పేసి ఇక్కడ రాజధాని కడతాం నిర్మిస్తామంటే ఒక్క పోలీస్ కేసు కానీ ఒక రక్తపు బొట్టు కానీ చెందకుండా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును నిలబెడతాం కోసం, అమరారంగా అమరజీవిగా నిలవాలని చెప్పి అమరావతిని నిలబెడతాం కోసం ఈ రాజధాని 29 గ్రామాల రైతులు, 29,000 మంది రైతులు 33,000 చిల్లర పైచిలకు ఎకరాలని భూముల్ని త్యాగం చేశారు. ఒక మా మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు అంటారన్నమాట, మీరు ఏమైనా ఎకరాలు ఎకరాల భూమిని త్యాగం చేశారా అని చెప్పి. నేను మిమ్మల్ని అడుగుతున్నాను సూటిగా, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, మీరు ప్రజాసేవకులు అని అంటారనమాట. ప్రజాసేవకులు అయితే జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు sir? You are the public servant, yes or no? దీనికి సమాధానం చెప్పండి. మీరు పబ్లిక్ సర్వెంటా కాదా? మీరు పబ్లిక్ సర్వెంట్ అంటే జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు? మా సొమ్ముతో మీరు ప్రభుత్వ వాహనాలు ఎందుకు తిరుగుతున్నారు? మీ అంతటికి మీ వాహనాలు మీరు తిరగచ్చుగా, మీరు జీతాలు ఎందుకు తీసుకుంటున్నారు సార్? మేము మా భూముల్ని త్యాగం చేశాం సార్. ఎకరంలో 75% గవర్నమెంట్ కంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసం త్యాగం చేశాం. 25% మేము మా స్వలాభం కోసం తీసుకుంది. ఎవరైనా కానీ సార్, మీరైనా నేనైనా ఎవరైనా కానీ మన కుటుంబం గడుపుకోవడం కోసం జీతాలు తీసుకోవాలి. జీతం తీసుకున్నందుకు సక్రమంగా పనిచేయాలి. మీరు ఎలక్షన్లో ఏదైతే చెప్పి ఈ ప్రజాప్రతినిధికి ఎన్నుకోబడ్డారో దానికోసం కట్టుబడి ఉండండి. నేను మిమ్మల్ని ఒకటే సూటిగా అడుగుతున్నాను, మీరు ఆ రోజు అమరావతి రాజధానిగా ఉంటుంది, మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడే ఇల్లు నిర్మించుకున్నారు తాడేపల్లిలో అని చెప్పి మీరు ప్రజాప్రతినిధిగా ఎన్నుకోబడ్డారా లేదా? ఆ రోజు అధికార పక్షంలో ఉన్న నేతలు ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే పోలవరం ఆగిపోద్ది, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ఆగిపోద్ది, అమరావతిని ఆపేస్తారంటే ఈ ఉమారెడ్డి వెంకటేశ్వర్లు గారు సీఎం క్యాంప్ ఆఫీసులో, అది ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి కార్యాలయంలో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి రాజధాని అమరావతి ఇక్కడే ఉంటుంది, జగన్మోహన్ రెడ్డి రాజధాని నిర్మిస్తాడు, అమరావతి ఎక్కడికి తరలిపోదు అని చెప్పి మేము మ్యానిఫెస్టోలో పెడుతున్నాము అని చెప్పి మా రైతుల్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజల మొత్తాన్ని నమ్మించి వంచించి గొంతు కోసి ఈరోజు అమరావతిని మూడు ముక్కలు చేసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడానికి మీరు నిర్ణయించుకొని ఇప్పుడు మూడు రాష్ట్రాలు బాగుపడుతున్నాయి, మూడు క్యాపిటల్ చేసి మూడు క్యాపిటల్ని బాగుపరుస్తానంటే హైదరాబాద్కి, తెలంగాణకు సంబంధించిన హైదరాబాద్ని, కర్ణాటకకు సంబంధించిన బెంగళూరుని, మద్రాసుకు సంబంధించిన చెన్నైకి సంబంధించిన మద్రాసుని మీరు బాగుపరచడానికి పూనుకున్నట్టుగా ఉందన్నమాట. మీ బాబాయ్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఫస్ట్ పొద్దున్నే ఏం చెప్పారు? గుండెపోటుతో మృతి చెందారు. అది ఎక్కడొచ్చింది? సాక్షి మీడియాలో వచ్చింది. రెండోది, తురంత కాసేపటికి హత్య జరిగిందని చెప్పని అన్నారు. అంటే హత్యకి గుండె ఆగిపోవడానికి తేడా తెలియకుండా మీరు ఆ విధంగా ఆ రోజు రిపోర్ట్ తయారు చేశారా? దీన్ని బట్టే తెలుస్తుంది మీ సాక్షి మీడియా ఎంత తప్పు. అదేవిధంగా మొన్న ఈ మధ్య మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయనంతటికి ఆయన నోటితో అసెంబ్లీలో పేపర్లో ఏదో తప్పు రాసుకుంటే దానికి నేను దానికి సమాధానం చెప్పాలా అని చెప్పి మీరే చెప్పారనమాట. సన్న బియ్యం అన్నది, నాణ్యమైన బియ్యం అన్నది, నీ అమ్మ మొగుడు సొమ్ముతో తెచ్చారా అని అన్నది అంతా మీరేనమాట. ప్రతి శుక్రవారం మీకు కోర్టు మినహాయింపిస్తుందన్నమాట. మొన్న మీరే అన్నారనమాట, ఎక్కువ రోజులు ఈ కేసుల్లో ఎవరిని విచారణ జరపడం కాదు, వాళ్ళని తొందరగా కేసులు విచారణ జరిపించాలి, వాళ్ళకి శిక్షార్హులను తొందరగా శిక్ష విధించాలని చెప్పి. మరి నువ్వు ఎందుకని వెళ్ళట్లేదు? కడిగిన ముత్యంగా బయటికి రా. నువ్వు ఎవరి కోసం బయటపడుతున్నావు? నువ్వు ఎవరి కోసం ఇది చేస్తున్నావు? వీళ్ళని కలవాల్సిన పని ఏంది? ఇక్కడికి వచ్చి రండి ముందులా. ఈ సిఆర్డీఏ చట్టాన్ని మీరు రద్దు చేసేది ఏంది? ఈ చట్టం స్టార్ట్ చేసినప్పుడు మీరు లేరా శాసనసభ్యులుగా? మీరు లేకుండానే ఈ చట్టం వచ్చిందా? మీరు అందరూ ఒప్పుకుంటేనే కదా ఈ చట్టం వచ్చింది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా అమరావతిని ఎవరు నిర్ణయించారు? మీ 175 మందే కలిసి నుంచొని అక్కడ మేము ఎస్ అమరావతి రాజధానిగా ఒప్పుకుంటున్నాము, 30,000 పైచీలకి ఎకరాల భూమి కావాలి అధ్యక్ష అని చెప్పి మీరు ఈరోజు మీ స్వలాభం కోసం Vizag executive capital, judicial capital Kurnool, legislative capital అమరావతిలో ఉంటుందని చెప్పి లెజిస్లేటివ్ క్యాపిటల్ అమరావతిలో ఉంచేది ఏంది? 10,000 కోట్ల రూపాయలు ఇక్కడ ఖర్చు పెట్టారే మీరు అంటున్నారన్నమాట. నిన్న రైటర్స్ వార్తాపత్రిక కియా పరిశ్రమ తమిళనాడు వెళ్ళిపోతుందని చెప్పానంటే ఎవరు చెప్పారో, ఎవరి చేత చెప్పించారో విచారణ జరిపిస్తామనంటే తెల్లారి పొద్దున్నే మళ్ళీ రైటర్స్ పత్రిక మేము రాసిన ఈ అధ్యాయం కరెక్ట్ అని చెప్పింది అనమాట. దానికి మీ సమాధానం ఏంది అంటే, ప్రజాస్వామ్యంలో ఎవరైనా కానీ ఎవరి బాధలు తెలుసుకోవడానికి వెళ్తుంటే వాళ్ళని అరెస్ట్ చేస్తారా? రామకృష్ణ గారిని అరెస్ట్ చేయాల్సినంత అవసరం వచ్చింది? ఆయన కియా పరిశ్రమ దగ్గరికి వెళ్తున్నాడు, సందర్శిస్తున్నాడు. మీరు ఇది ఇలా జరుగుతుంది, ఇది వాస్తవమా కాదా, ప్రజలు ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారు, ఈ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు, మీరు వాస్తవం తెలుసుకొని ప్రజలకు చెప్తారని చెప్పి ఆయన వెళ్తున్నాడు. వెళ్ళేవాడిని వెళ్ళండి. అదే మీరు పాదయాత్ర 3845 కిలోమీటర్లు పాదయాత్ర చేశారన్నారు కదా, ఆ పాదయాత్ర సమయంలో ఎక్కడైనా కానీ శ్రీకాకుళం నుంచి అనంతపురం ఇటు కుప్పం వరకు కానీ చిత్తూరు వరకు కానీ ఎవరైనా కానీ రాజధాని అమరావతిగా వద్దని చెప్పి మీకు చెప్పారా? చెప్పలేదు. కానీ ఈరోజు మీ నిర్ణయం తీసుకోవడం ఏంది?